Hello friends, welcome back to our channel. భారతదేశం మొత్తం ఒక్క సమయంలో చర్చించుకున్నారు చిన్న కార్ అంటేనే టాటా నానో. తక్కువ ధరకే కార్ కల కావాలి అన్న మధ్యతరగతి కలలను నెరవేర్చేందుకు వచ్చిన టాటా నానో ఇప్పుడు మరోసారి కొత్త రూపంలో తిరిగి రానుంది. 2025లో టాటా మోటార్స్ తీసుకొస్తున్న న్యూ టాటా నానో మరింత స్టైలిష్గా, టెక్నాలజీతో నిండిన వాహనంగా మారబోతోంది. పాత నానో కార్ను చూస్తే చాలా చిన్నగా, సింపుల్గా ఉండేది. కానీ కొత్త 2025 నానో డిజైన్ను పూర్తిగా మార్చారు. బాహ్యంగా చూస్తే ఇది ఇప్పుడు మోడర్న్ హ్యాచ్ బ్యాక్లా కనిపిస్తోంది. అందమైన హెడ్ లైట్స్, కొత్త grill, alloy wheels, sporty design ఇవన్నీ చూసిన తర్వాత ఇది పాత నానో అని ఎవరూ ఊహించలేరు. లోపలికి వెళితే ఇప్పుడు కొత్తగా డిజైన్ చేసిన interior, touch screen infotainment system, power windows, reverse camera వంటి ఆధునిక ఫీచర్లు అందిస్తున్నారు. డ్రైవింగ్ కంఫర్ట్తో పాటు సిటీలో వినియోగానికి సరిపోయేలా ఫీచర్లు ప్లాన్ చేశారు. చిన్నదైన గడ్డిలో తిరుగుతూ పెద్ద కార్లలాగా ఫీల్ వచ్చేలా టాటా మోటార్స్ ఈసారి ప్రయత్నించింది. సమాచారం రాలేదు, కానీ మార్కెట్ వర్గాల్లో వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఇది ఎలక్ట్రిక్ వెర్షన్గా రావచ్చని టాక్. అంటే ఇది ఈవీ వాహనంగా మారే అవకాశాలున్నాయి. ఫుల్ ఛార్జ్లో సుమారు 200 కిలోమీటర్ల వరకు రేంజ్ వచ్చేలా టాటా ప్రయత్నిస్తోంది. టాటా టియాగో ఈవీలో ఉన్న సాంకేతికతను దీనిలో కూడా ఉపయోగించే ఛాన్స్ ఉంది. ఈసారి భద్రత విషయంలో కూడా నానో ఎంతో ముందుకు వెళ్ళింది. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్, ఈబీడీతో కూడిన ABS, hill hold assist, seat belt reminder వంటి ఆధునిక భద్రతా ఫీచర్లు ఇందులో రావచ్చని సమాచారం. ధర గురించి మాట్లాడితే ఇది పాత నానోలా కొత్తగా ఈవీ వేరియంట్కు తగ్గట్లుగా సుమారు 4 నుంచి 6 లక్షల మధ్యలో ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఇది బడ్జెట్ ఈవీ సెగ్మెంట్లో చాలా పోటీగా మారబోతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే 2025లో వస్తున్న టాటా నానో మళ్ళీ ఒక పెద్ద సంచలనం కలిగించేలా తయారవుతోంది. చిన్న కారు అవసరం ఉన్న మధ్యతరగతి ప్రజలకు లేదా మొదటి కారు కొనాలనుకునే వారికి ఇది బాగా నచ్చేలా ఉంటుందని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.